Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. దీన్ని త్రిదళము అంటారు, మారేడు దళము అంటారు, పత్రి ఆకులు అంటారు, బిల్వపత్రాలు అంటారు. ఈ విధంగా రకరకాల పేర్లతో దీన్ని అయితే పిలుస్తారు. ఇది శివుడికి ఎంతో ప్రీతికరమైన పత్రిదళము. ఈ పత్రిదళాన్ని, బిల్వపత్రాన్ని మనం శివుడికి సమర్పించి మనం ఏ కోరిక కోరుకున్నా శివుడు అనేది నెరవేరుస్తాడు. మనం తెలిసి తెలియక ఏదైనా పాపాలు చేసినా కూడా ఈ పత్రిదళాన్ని మనం శివుడికి సమర్పించుకున్నట్టయితే మన బాధలన్నీ తొలగిపోతాయి. అయితే ఈరోజు వచ్చేసి ఈ పత్రి దళాలతో కషాయం ఏ విధంగా చేయాలనేది నేనైతే చేసి చూపిస్తాను. అయితే ఈ పత్రి దళాలను మనము చక్కగా గమనించినట్టయితే దీనికి మూడు ఆకులు ఉంటాయి. త్రిదళం అంటే మూడు ఆకులు కలయికతో ఉంటుంది. శివుడికి మూడు కళ్ళు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఈ పత్రిదళం అనేది ఉంటుంది. ఇది ప్రతి ఊరిలోనూ శివాలయంలోనూ మనకు ఈ చెట్లు అనేవి పెంచుతూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో కూడా కొంచెం ఇంట్లో పెరడు ఆ విధంగా ఉన్నప్పుడు, ఇంటి ముందర పెద్దగా ప్లేస్ ఉన్నప్పుడు పెంచుకుంటూ ఉంటారు. నేనైతే మా ఇంటి ముందర చాలా పెద్ద ప్లేస్ ఉందని చెప్పి కొంచెం దూరంలో ఈ చెట్టునైతే పెట్టుకున్నాను. చాలా చక్కగా వచ్చేసింది. లాస్ట్ ఇయర్ పెట్టాను, దానికైతే చక్కగా దళాలైతే వచ్చాయి. లేత ఇగురు ఆకులు ఈ విధంగా వస్తాయి, చిన్నగా ఉంటాయి. మనకు ఈ చెట్టు అనేది మన ఇంటికి దగ్గరలో ఉండటం వల్ల ఏవైనా అనారోగ్య సమస్యలున్నా దూరం అయిపోతాయి. ఈ ఆకులను తాకటం వల్ల మన శరీరంలో ఏదైనా ఆరోగ్య సమస్యలున్నా, ఏదైనా బాధలున్నా తొలగిపోతూ ఉంటాయి. ఒక ఈ ఒక్క బిల్వ పత్రం అనేది శివుడికి సమర్పించటం వల్ల మనకు తెలిసి తెలియని తప్పులు ఏవైనా చేసినా కూడా అవన్నీ తొలగిపోతూ ఉంటాయి. అనేకమైన ఔషధ గుణాలు కలిగిన ఈ మారేడు ఆకులను మనం తాగే నీళ్లు తాగే బిందెలో ఒక రెండు ఆకులను వేసి ఆ నీళ్లను మనం సేకరించి తాగినట్టయితే మనకు చాలా ఆయుర్వేదిక గుణాలనేటివి మన శరీరంలోకి వెళ్తూ ఉంటాయి. నీరు అనేది శుద్ధి అయ్యి స్వచ్ఛమైన నీరు అనేది మనం తాగవచ్చు. అంతేకాకుండా గాలి అంటే మన దగ్గరలో ఈ చెట్టు ఉండటం వల్ల గాలి కూడా శుద్ధి అయ్యి స్వచ్ఛమైన గాలి అనేది మనకి అందుతూ ఉంటుంది. నేను మా ఇంటి ముందర కొంచెం దూరంలో ఈ విధంగా ఈ పత్రి దళాల చెట్టు అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే సోమవారం రోజు కానీ లేదంటే కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో శివుడికి సమర్పించుకోవటానికి మనకు అవసరం ఉన్నప్పుడు ఒకటి రెండు ఆ విధంగా దళాలు తెంపుకొని శివుడికి సమర్పించుకుంటే చాలా మంచిదని చెప్పేసి నేనైతే లాస్ట్ ఇయర్ ఈ చెట్టు అయితే పెట్టుకున్నాను. కొంచెం పెద్దగానే అయ్యింది, అంటే మన హైట్ అయ్యింది చెట్టు. ఈ చెట్టులోని ఆకులైతే చాలా చక్కగా ఉంటాయి. దీని వాసన కానీ దీని ప్రభావము, ఆయుర్వేదిక గుణాలు చాలా చక్కగా ఉంటాయి.
దీనిలో ఔషధ గుణాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. మనకు ఈ వ్యాధి ఆ వ్యాధి అని కాకుండా ప్రతి వ్యాధికి మనం ఈ యొక్క బిల్వపత్రాల కషాయం తాగినట్టయితే అన్ని రోగాలు నొప్పులు అనేటివి మనకు మటుమాయం అయిపోతుంటాయి. ఈ బిల్వపత్రం చెట్టు గురించి, మారేడు చెట్టు గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఏ చెట్టులో లేనన్ని ఆయుర్వేదిక గుణాలు, చాలా చక్కటి ఆరోగ్యాన్ని అందించే గుణాలు ఈ బిల్వపత్రం ఆకులలో మనకు పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ బిల్వపత్రాల కషాయం మనం తాగటం వల్ల షుగర్ వ్యాధితో చాలా రకాలుగా బాధపడేవారు షుగర్ వ్యాధి అనేది తరచూ తగ్గుముఖం పట్టి మొత్తంగా షుగర్ వ్యాధి సమూలంగా తగ్గిపోతుంది. అయితే దీన్ని తరచుగా తీసుకోవచ్చు, వారం రోజులకు ఒకసారి కూడా తీసుకోవచ్చు, లేదంటే ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. ఇది తీసుకునేటప్పుడు మనం ప్రొద్దున పరిగడుపున ఈ యొక్క బిల్వపత్ర కషాయం తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అసలు ఏమీ కూడా తినకుండా ఉండాలి, ఏది తాగకూడదు. అలా చేసినట్టయితే దీని ప్రభావం అనేది మన ఒంట్లో చక్కగా పనిచేస్తుంది. ఈ బిల్వపత్ర కషాయం నలభై ఒకటి రోజులు తరచూ తాగటం వల్ల మన ఒంట్లో ఉండే అనేక రకా రకాలైన రుగ్మతలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఒళ్ళు నొప్పులు, కండరాల నొప్పులు, నరాల నొప్పులు, బీపీ, షుగరు, ఈ విధంగా ఒకటని కాకుండా ప్రతి ఒక్కదానికి ఈ మారేడు దళాల కషాయం చక్కగా పనిచేస్తుంది. దీనిని నలభై ఒకటి రోజులు కషాయంలాగా చేసుకొని పరిగడుపున తాగాలి. అయితే మధ్యలో ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ ఆ విధంగా వదిలేసి మళ్ళీ నలభై ఒకటి రోజులు తాగటం వల్ల ఏ వ్యాధైనా కంట్రోల్ అవుతుంది. రోగ నిరో నిరోధక శక్తి అనేది మనకు పెరుగుతుంది. అంతేకాకుండా పిల్లలు పుట్టకుండా ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ కషాయాన్ని తరచుగా తాగటం వల్ల ముఖ్యంగా స్త్రీలలో పిల్లలు పుట్ పుడతారని చెప్పేసి మన ఆయుర్వేదంలో అయితే పేర్కొని ఉంది. ఎన్నో మందులతో కూడా కంట్రోల్ కాని వ్యాధులు కూడా ఈ బిల్వపత్రం యొక్క కషాయంతో అన్నీ కంట్రోల్ అవి అయి అయ్యేసి మనం మన బాడీ అనేది మన కంట్రోల్లోకి అయితే వచ్చేస్తుంది. చూడండి, నేనైతే ఇన్ని పత్రి దళాలు మా చెట్టుకైతే తెంపుకొని తీసుకొచ్చాను. అయితే ఇప్పుడు కషాయం అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. చూడండి, లేత లేత పత్రి దళాలు చాలా చక్కగా ఉన్నాయి. ఇలాంటివి మనకి ఏదైనా వ్యాధులు అట్లాంటివి ఉంటే చిన్న పత్రి దళాలను మనం తీసుకొని తిన్నా కూడా చాలా మంచిది. దీని రసం అనేది మనకు కడుపులోకి పోవటం వల్ల ఏ అనారోగ్య సమస్య ఉన్నా కూడా తొలగిపోతుంది.
అంతేకాకుండా మన ఇంట్లో పిల్లలు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకు చదువు చక్కగా రావాలి అంటే మనం ఇలాంటి పత్రి దళాలు ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడైనా లేదంటే మన చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా ఒక నాలుగు ఐదు పత్రి దళాలు అనేటివి తీసుకొచ్చి మన పిల్లల పుస్తకాలలో ఉంచినట్టయితే వాళ్ళకు చక్కటి చదువు అనేది వస్తుంది. చూడండి, నేనైతే ఒక బౌల్లో వాటర్ వేసి ఈ పత్రి దళాలను చక్కగా నీటుగా కడుగుతున్నాను. ఎందుకంటే కషాయం చేయాలంటే మన ఇంటి ముందర ఉన్న వాటినైనా సరే ఒక రెండు మూడు సార్లు నీళ్ళల్లో కడిగినట్టయితే దానిపైన ఏమైనా చెత్త చెదారము పురుగు అలాంటివి ఏదున్నా కూడా తొలగిపోతాయి. మనకి ఇంటికి దగ్గరలో లేకపోయినా కూడా శివాలయంకి వెళ్ళినప్పుడు ఒక ఐదారు పత్రి దళాలు ఆ విధంగా తీసుకొచ్చి మనం ఈ విధంగా అప్పుడప్పుడు చేసుకొని తాగటం చాలా అవసరం. మనం ఈ పత్రి దళాల కషాయం చేసుకోవటానికి ఒక గ్లాస్ నీళ్లను ఒక గిన్నెలో వేసి మరిగించుకోవాలి. అయితే ఈ పత్రి దళాలు చక్కగా కడిగేసి అందులో వేసేసి చక్కగా మరిగించుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు హాఫ్ గ్లాస్ నీళ్ళు అయ్యేంత వరకు మరిగించుకోవాలి. దాదాపు నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఈ కషాయాన్ని మరిగించుకోవాలి. ఇంకా ఎక్కువగా మరిగించుకున్నా పర్వాలేదు, కానీ తక్కువగా మాత్రం మరిగించుకోవద్దు. అయితే అలా మరిగించటం వల్ల ఈ ఆకులలో ఉన్న ఆయుర్వేదిక గుణాలు అనేది ఆ నీళ్ళల్లోకి చక్కగా చేరిపోయి మనకు మంచి ఆరోగ్యాన్ని అయితే ఇస్తుంది. చూడండి, ఈ విధంగా ఐదు పది నిమిషాలు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగేటప్పుడు ఒక రెండు సార్లు ఆ విధంగా స్పూన్తో మనం కలపడం వల్ల ఆకులు అనేవి చక్కగా వాటర్లో కలిసిపోతాయి. మనకు ఏదైనా నెగిటివ్ ఎనర్జీ మన బాడీలో ఉంది, ఎవరైనా ఏదైనా చూ చేశారు, లేదంటే దిష్టి ఆ విధంగా ఉంది మన బాడీకి అని మనకు అనిపిస్తే అమావాస్య రోజు ఈ బిల్వ వృక్షం చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్టయితే మనకు ఈ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అదంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి వస్తుంది. అంతేకాకుండా ఐశ్వర్యము, ఆరోగ్యము, విద్య, బుద్ధి, ఆయుష్ ఇవన్నీ కూడా ఈ బిల్వపత్రాలు శివుడికి సమర్పించటం ద్వారా లేదంటే కషాయం తాగటం ద్వారా మనకైతే లభిస్తాయి. మనం రోజు నీళ్లు తాగుతూ ఉంటాం కదా, అయితే ఆ నీళ్ళల్లో ఇలాంటి బల్ బిల్వపత్రాలను ఒక రెండింటిని వేసి మనం ఆ నీళ్లను తాగినట్టయితే ఆ నీళ్లు శుద్ధి అయ్యి స్వచ్ఛమైన నీళ్లుగా మారి మనకైతే అందిస్తాయి. చూడండి, నేనైతే ఒక గ్లాస్ దాన్ని హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించాను.
ఈ ఇప్పుడు దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. తర్వాత మనం దీన్ని తాగినట్టయితే చాలా మంచి ఆరోగ్యాన్ని అయితే పొందవచ్చు. రోగ నిరోధక శక్తి అనేది మన బాడీకి పెరుగుతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనం తాగలేం కాబట్టి చల్లారిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. అయితే నార్మల్గా తాగలేని వారు ఇందులో కొంచెం తేనె వేసుకొని తాగినా సరిపోతుంది. నేనైతే దీన్ని తాగాను, చాలా టేస్ట్ అయితే బాగానే ఉంది. మరీ తాగలేకుండా చేదుగా అలా ఏమీ లేదు. మనం మామూలుగా అయినా ఏమీ కలుపుకోకుండా తాగొచ్చు. అయితే కొంతమంది దీంట్లో సొంటి పొడి వేసుకొని తాగుతుంటారు ఘాటు కోసం, లేదంటే మిరియాల పొడి వేసుకొని తాగుతుంటారు, లేదంటే తేనెను కూడా వేసుకొని తాగుతూ ఉంటారు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే త్రిదళం అంటే మూడు ఆకులు ఉన్న ఈ పత్రిదళాన్ని శివుడికి మనం సమర్పించుకున్నట్టయితే మనకు మూడు జన్మల్లో చేసే పాపాలు కూడా ఈ పత్రి ఆకును మనం శివుడికి సమర్పించటం ద్వారా మన చేసిన పాపాలన్నీ పటాపంచలైపోతాయని ఈ యొక్క పాట యొక్క అర్థమవుతే ఈ ఈ పాట మనం కార్తీక మాసంలో ప్రతి శివాలయంలో ప్రతిరోజు చదువుతూ ఉంటాం కదా, దాని అర్థమైతే ఇది. మా ఊర్లలో అయితే దీన్ని పత్రి ఆకులని మాత్రమే పిలుస్తుంటారు. కొంతమంది మారేడు ఆకులని పిలుస్తుంటారు, కొంతమంది బిల్వ పత్రాలని పిలుస్తుంటారు. కానీ అన్నింటికీ ఒకటే అర్థం, పత్రి దళాలు అని కూడా పిలుస్తుంటారు. ఈ ఆకులైతే ఒకసారి మనం గమనించినట్టయితే శివుడి మూడు కళ్ళు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటాయి. చూడండి, మూడు ఆకులు మనకు చూస్తే గమనిస్తే అప్పుడే అర్థమవుతుంది. ఈ బిల్వపత్రాలు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మహాశివుడికి ఎంతో ఇష్టమని చెప్పుకోవచ్చు. ఈ బిల్వపత్రాలతో చేసే కషాయం మీరు కూడా తప్పకుండా తయారు చేసుకొని వాడుకొని మీ ఆరోగ్యాన్ని వివిధ వ్యాధుల నుంచి కాపాడుకోవచ్చు. నేనైతే దీన్ని తయారు చేసుకొని తాగుతున్నాను, చాలా బాగా ఉంది. అంటే చేదుగా కాకుండా చాలా తాగటానికి వీలుగానే ఉంది. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలాంటి ఉపయోగపడే వీడియోలు ఖచ్చితంగా పంపించండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe Sathwika kitchen and vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.